హలో అండి అందరికీ, welcome to Suprajasfashion. Saturday vlog చూశారు కదా, ఇది వచ్చేసి sundayvlog అండి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. నేను చేసిన పనులు ఇంకా మిగిలినటువంటి క్లీనింగ్ అయితే ఈ వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఇంకా పొద్దు పొద్దున్నే చేపలమ్మ అయితే వచ్చేసింది. ఎండబడితే చికెన్ అవి తెచ్చేసుకుంటారని పొద్దున్నే వచ్చి సేల్ చేసేసుకుంటూ ఉంటుంది ఆమె. ఇంకా మార్నింగే వాకిలి చుమ్మి ముగ్గు వేసేసి బట్టలు అయితే నానబెట్టేశాను, ఉన్నటువంటి క్లాత్స్ అన్నీ. అవి నానేసరికి ఇంట్లో ఉన్న పనంతా చేసేసుకొని టీ అవి తాగేసి అప్పుడైతే బట్టల దగ్గరికి వెళ్ళిపోతే ఉతికేసుకోవచ్చు అని అలా నానబెట్టేశాను. ఇంకా ఇల్లులన్నీ చుమ్మేసుకొని గిన్నెలు అవి కడిగేసుకున్నాను. ఇంకా పొయ్యి అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ర్యాండమ్గా ఒకదాని తర్వాత ఒకటి క్లీన్ చేసేసుకున్నాను. ఇవన్నీ క్లీన్ చేసేసరికి బట్టలు అయితే నానిపోయి ఉంటాయి. పొద్దున్నే బట్టల పని అయిపోతేనే చాలా ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ ఏ పని చేసుకున్నా కూడా. ఇంకా నేను ఆ పని అంతా చేసేసుకొని తర్వాత ఈ బట్టలు కూడా ఉతికేసానండి. ఇంకా ఇవన్నీ ఉతికేసిన తర్వాత మోటార్ మాకు ఎనీ టైం వాటర్ అనేవి వచ్చేస్తాయి. ఇంకా మోటార్ వేసి వాటన్నిటిని వాష్ చేసేసాను. ఇంకా కాసేపు అలా పక్కన పెట్టేస్తే వాటర్ అంతా కిందకి దిగిపోతాయని.
వాషింగ్ మిషన్ చెడిపోయింది, అందువల్ల ఒక వన్ ఇయర్ నుంచి నేనే ఉతుక్కుంటున్నాను. వీలైనంత త్వరగా మిషన్ అయితే తెచ్చుకోవాలి. ఇక్కడ ఎక్కువగా ఎలుకలు అవి ఉండడం వల్ల మిషన్ అనేది పాడైపోయింది. ఇంకా అప్పటి నుంచి మిషన్ జోలికి అయితే వెళ్ళలేదు. ఇంకా ఇలా బట్టలన్నీ ఉతికేసి ఇలా బకెట్కి అయితే పెట్టేశాను. ఇంకా మేడ మీద అయితే ఆరేయాలి. మేడ మీద ఆరేయాలంటే ఇంకా ఎండ రాలేదు. నేను ఎయిట్ థర్టీ కల్లా బట్టలు అయితే ఉతికేసాను. కొంచెం మంచు కాలం కాబట్టి. ఇంకా బట్టల నుంచి వాటర్ వాడేలోపు ఈ లోపల టిఫిన్ కూడా రెడీ చేసేసుకుంటే పిల్లలు ఉన్నారు కాబట్టి త్వరగా బ్రేక్ఫాస్ట్ చేస్తారు.
ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసి వాటి కోసం చట్నీ అలా ప్రిపేర్ చేసి పిల్లలకి వేసిచ్చేసి నేను కూడా తినేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అక్కడికి కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేడ మీదకి వెళ్ళి బట్టలన్నీ ఆరేసేసుకుంటే ఇంకా అమ్మ ఈవినింగ్ లోపు ఆరిపోతాయి. ఎండలేని కాలం కదా, ఇలా బట్టలు ఉన్నప్పుడు మేడ మీద ఆరేసుకోవాలి. కింద ఆరేసుకుంటే అస్సలు ఆరడమే లేదు.
కింద ఆరేసుకుంటే ఈజీగా ఉంటుందని కింద ఆరేస్తుంటే అస్సలు ఆరడం లేదు. అందుకని ఈ మధ్య నుంచి మేడ మీద ఆరేస్తున్నాను. ఇంకా మిద్దె మీద అయితే నేను ఆరేసే టైంకి టెన్ అలా అయిపోయింది. మంచిగా ఎండ అయితే వచ్చేసింది. ఇంకా మొత్తం ఫ్లోర్ మీద అయితే ఇవి రివర్స్ చేసేసి బట్టలన్నింటినీ ఆరేస్తున్నాను.
వాష్ చేసేటప్పుడు రైట్ సైడు, ఆరేసేటప్పుడు రాంగ్ సైడు అలా వేసుకుంటేనే బట్టలు అనేవి ఎక్కువ రోజులు వస్తాయి. ఇంకా కొంచెం మా విలేజ్ని అయితే చూసేయండి. ఇవన్నీ మా ఇంటి పక్కన ఉన్నటువంటి ఇల్లులు. మాది వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరులోని ఒక చిన్న విలేజ్ అనమాట. ఇక్కడ ఒక మీకు టెంపుల్ కనిపిస్తుంది కదా, అది హనుమాన్ టెంపుల్ అండి. స్వయంగా వెలిసిందని చెప్తుంటారు పెద్దవాళ్ళు. ఇంకా చుట్టూ వచ్చేసి మొత్తం పొలాలే ఉంటాయి. ఇక్కడ ఒక ఫేమస్ టెంపుల్ ఉంది, నరసింహస్వామి గుడి. కొండ మీద నరసింహస్వామి కొండ అని నెల్లూరులో సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది.
ఆ టెంపుల్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మంచు వల్ల కొండ ప్రాంతం సరిగ్గా కనిపించట్లేదు. మీకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు ఆ టెంపుల్ చూపిస్తాను. మా మేడ మీద మాకు మీకు బాగా క్లియర్గా కనిపిస్తుంది.
ఇంకా ఉన్న బట్టలన్నిటినీ ఇలా అయితే ఆరేసాను. ఇంకా మళ్ళీ బెడ్రూమ్ సర్దినప్పుడు ఇంకేదైనా ఎక్స్ట్రా క్లాత్స్ అన్నీ ఉంటే మళ్ళీ వాటిని అయితే వాష్ చేసుకోవాలి. ఇంకా బట్టలన్నీ ఇలా ఆరేసేసానండి. ఇంకా ఆరేసి మళ్ళీ కిందకి వెళ్ళి కింద కొంచెం ఇంకా ఉంటుంది కదా వంట పని, ఇంకా వంట పని కూడా స్టార్ట్ చేశాను. అంటే ఒకదాని తర్వాత ఒకటి ఉంటుంది కదా, నైన్ కల్లా బ్రేక్ఫాస్ట్ అయితే మళ్ళీ టెన్ నుంచి లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. చెప్పాను కదా ఇంట్లో పెద్దవాళ్ళు బర్రెల కాడికి వెళ్తారు, వాళ్ళకి భోజనం అయితే పెట్టాలని. ఇంకా అందుకోసం ఇంకా ఈ పని అంతా ముగించేసుకునేసరికి నాకు టెన్ అలా అయిపోయింది. ఇంకా ఆ రోజు చేపలు తీసుకున్నాను కదా, ఇంకా చేపల కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
మీకు మా సైడ్ చేపల కూర ఎలా చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఒక్కొక్క సైడు ఒక్కొక్కలా చేసుకుంటారు కదా, నాకు తెలిసినంత వరకు మా అమ్మ ఇలానే చేసేది, అందుకని నేను కూడా ఇలానే చేయడం అలవాటు. ఇంకా ఇక్కడ ఆవాలు, మెంతులు, జీలకర్ర లైట్గా దోరలుగా వేయించుకున్నాను. ఇంకా అదే బౌల్లో ఈ ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చేపల కూరకి. ఇంకా ఆవాలు ఆవాలు వేగాక ఆనియన్స్, పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేపల కూర చేయడం అంటే అదొక పెద్ద ఆర్ట్ అండి. చికెన్ చేసిన విధంగా చేపల కూర అందరికీ కుదరదు. చాలామంది చేపల కూర చేస్తే అసలు నిజంగా అదే చాలా బాగుంటుంది. ముక్క అనేది చెదిరిపోకుండా అంత పర్ఫెక్ట్గా చేస్తారు. అలాంటి ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారనమాట. ఇంకా నాకు వచ్చిన విధంగా అయితే నేను చేసుకుంటున్నాను. ఆనియన్స్ వేగాక ఇలా కరివేపాకు అయితే వేసాను. ఇలా కరివేపాకు వేసిన తర్వాత మళ్ళీ టమాటాస్ కట్ చేసుకుని ఉంటాయి కదా, అవి కూడా వేసేసి బాగా మెత్తగా వచ్చేంత వరకు వేగనిచ్చాలి. ఇంకా సండే రోజు మ్యాక్సిమం మేము చికెనే తెచ్చుకుంటాము. పిల్లలు చేపలు తినడం కొంచెం తక్కువ, చికెన్ అయితే బాగా ఇష్టంగా తింటారు. చికెన్ ఎప్పుడు తీసుకునేదే కదా అని ఈసారి చేపలు అయితే తీసుకున్నాను. చికెన్ చేస్తే రసం చికెన్ అలా పెట్టాలి. చేపల కూర అయితే ఏం లేకుండా ఓన్లీ కర్రీ చేసేస్తే నెక్స్ట్ చేసుకోవాల్సిన పనులు ఉంటాయి కదా, ఈ పండుగ పనులు చేసేసుకోవచ్చు. ఇది ఇదే ఈజీగా అయిపోతుందని ఇలా చేపలు అయితే తీసుకున్నాను. ఇంకా చేపల కూర అంటే ఇంకా మా ఆఫ్టర్నూన్కి నైట్ కూడా మనకి ఉంటుంది కాబట్టి ఇంక ఇలా వేగిన తర్వాత కొంచెం అంతా పసుపు వేసి పసుపు వేసి వేగిన తర్వాత ఇంకా కారం కూడా యాడ్ చేస్తున్నాను. కారం అనేది కాస్త ఎక్కువగానే వేసుకుంటేనే చేపల కూరలో పులుపు కారం అనేది కంపల్సరీ తగినంత విధంగా పడితేనే చేపల కూరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే కారం యాడ్ చేసి ఇంకాస్త ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో చింతపండు రసం అయితే వేస్తామండి. చింతపండు రసం వేసేటప్పుడు పలుసగా వేసుకోకూడదు, కాస్త చిక్కగా వేసుకుంటేనే చేపల కూర తొందరగా ఉడుకుతుంది, చిక్కపడుతుంది అనమాట. ఇంక ఇక్కడ నేను చింతపండు గుజ్జు కూడా వేసేసాను. ఇక్కడ ఫిష్లు అనేది ఇప్పుడే వేయట్లేదు, ఒక కొంచెం అంటే ఒక కర్రీ అనేది ఒకరు ఉడికిన తర్వాత వేసుకుంటే ముక్క చెదిరిపోకుండా ఉంటుంది. కొంచెం బుడగలు వచ్చేంత వరకు ఈ పులుసునైతే ఉడకపెడుతున్నాను. ఉప్పు వేయండి. ఉప్పు వేయడం చెప్పడం అయితే మర్చిపోయాను. ఉప్పు కూడా వేసేసుకుంటే మిక్స్ అయిపోతుంది. ఇంకా పులుసు అనేది ఉడికేసరికి ఇక్కడ ఈ పౌడర్ అనేది రెడీ చేసుకుంటున్నాను. పౌడర్ అనేది ఎప్పటికప్పుడు వేసుకుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇదైతే కంపల్సరీ అండి. చేపల కూరలో మెంతులు ఆవాల పౌడర్ అనేది చేసుకుని వేసుకోవడం అనేది కంపల్సరీ. అప్పుడే దానికి అనేది ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇంకెలా ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత ఇది ఇప్పుడే వేరు. చికెన్ సారీ చేపల కూర అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటాము. చూడండి, కర్రీ ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ముక్కల్ని యాడ్ చేసి ఇప్పుడే కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే చూసుకోవచ్చు. ఇంకా దీన్ని మీడియం ఫ్లేమ్లో, మరీ హై ఫ్లేమ్ కాదు, సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించామంటే బాగా పులుసు అనేది దగ్గర పడుతుంది. ఇంకా మామిడికాయ పులుపు చూసుకొని ఎన్ని కావాలో అన్ని ముక్కలు అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇంకా టెన్ మినిట్స్ ఇది ఉడుకుతుంది. ఇంకా రైస్ కూడా మరొక సైడ్ అయితే పెట్టేశాను. రైస్ వచ్చేసి అందరికి కలిపే పెట్టేశాను, అంటే నెక్స్ట్ పని ఉంది కాబట్టి. ఇంక ఈ విధంగా చేపల కూర దగ్గరికి పడిన తర్వాత ఈ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. పౌడర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే బాగా పడుతుందన్నమాట ముక్కలకి పులుసు కానీ ఈ పౌడర్ కానీ. ఇంకా ఇదండి చేపల కూర అయితే ప్రాసెస్ ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా చేపల కూర చేసేసి ఇంకా అన్నం కూడా వండేసాను. చేపల కూర అయితే బాగా ఉడికిపోయింది, ముక్క కూడా బాగా నీట్గా పట్టింది. చూసేదానికి పులుసుగా కనిపిస్తుంది కానీ చల్లారిందంటే బాగా చిక్కపడిపోతుంది. పైగా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కాస్త పులుసుగా తీసి పెట్టుకుంటేనే అన్నంలో కలుపుకోవడానికి కలిసి వస్తుంది అనమాట కర్రీ. ఇంకా ఇదైతే గ్యాస్ ఆఫ్ చేసేసి టిఫిన్కి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా టిఫిన్కి పెట్టించేస్తే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ తాతయ్యకి తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. వేడి వేడి అన్నం చేపల కూర వేసుకొని తింటే బాగుంటుందని చాలామంది అంటారు. అప్పుడైతే నాకు అసలు ఈ టేస్టే అసలు అర్థం కాదు. అన్నం అన్నా చల్లంగా ఉండాలి, కర్రీ అయినా చల్లగా ఉండాలి. ఆ రెండిట్లో ఏదైనా ఒకటి వెచ్చగా ఉండి ఒకటి చల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా సండే రోజు క్లీనింగ్ సెక్షన్ వచ్చేసి ఇలా బెడ్రూమ్లో ఈ కబోర్డ్లో ఉన్నటువంటి బట్టలన్నిటినీ అవసరమైనవి ఉంచుకొని అనవసరమైనవన్నీ తీసేయాలి. ఇంకా బూజు అంతా వదిలించేసుకోవాలి. ఇదనమాట సండే రోజు నేను పెట్టుకున్న పని. ఇంకా ఈ కబోర్డ్కి ఉన్నటువంటి కర్టన్ అయితే ఊడిపోయిందండి, అదైతే బిగించుకోవాలి. ఇంకా అద్దం కూడా ఉన్నటువంటి ఎక్స్ట్రా అవన్నీ తీసేసుకోవాలి. అద్దం కూడా పూర్తిగా పాడైపోయింది మా పిల్లల వల్ల. థర్టీన్ ఇయర్స్ బ్యాక్ మా మ్యారేజ్ అప్పుడు ప్రజెంట్ చేశారు, దాన్ని అయితే ఎక్కడ ఎక్కడ తీసేశారు. మా పిల్లలు ఫైవ్ ఇయర్స్ వరకు స్కూల్కి వెళ్ళలేదు. ఆ ఫైవ్ ఇయర్స్లో చేయాల్సిన పనులన్నీ చేసేసారన్నమాట. గోడలకు ఉన్నటువంటి సున్నంతో సహా లాగేశారు. ఇంకా ఇక్కడ ఎక్స్ట్రా ఈ బట్టలన్నీ ఉంటాయి కదా, దుమ్ము ధూళి పడకుండా ఇలా ఒక క్లాత్లు అయితే వేసి కట్టేస్తున్నాను. పిల్లలు పిల్లలతో నావి నావి ఎవరి ఎవరు సపరేట్గా ఇలా మూటలు అయితే కట్టేసి పట్టుకొని పెట్టేస్తే దుమ్ము దులుపుకున్నప్పుడు పడకుండా ఉంటాయి.
ఇంకా ఇక్కడ ఈ కబోర్డ్లో వచ్చేసి బట్టలన్నింటినీ తీసి సర్దేస్తానండి. ఇక్కడ ఏంటంటే పేపర్స్ వేసి సర్దుకున్నాను. ఇంకా చెప్పాను కదా మ్యాట్స్ అయితే ఇంకా రాలేదు, ఒక్కొక్కసారి మా విలేజ్కి ఎక్కువ టైం పడుతుంది. ఇంకా ఎక్స్ట్రా క్లాత్స్ ఉంటే ఒక గోతంలో వేసాను, ఎవరైనా వస్తే ఇచ్చేద్దామని. ఇంకా వాష్ చేయాల్సినవి ఉంటే అలా పక్కకైతే వేసేసాను. ఇంక ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత మిర్రర్లో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ తీసేసి ఇంకా లోపలికైతే పెట్టేసాను.
ఈసారి మాత్రం న్యూ ఇయర్ కంటే ముందే క్లీనింగ్ సెక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిండి వంట అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ఫుల్గా బెడ్రూమ్ అంతా క్లీన్ చేశాక ఇదండి. ఇంకా ముందు ముందు వ్లాగ్స్ పెట్టాలా లేదా అనేది ఇప్పటి వరకు పెట్టిన త్రీ వ్లాగ్స్ని బట్టి షూట్ చేస్తాను. ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఇలాంటి వ్లాగ్స్ అనేవి షూట్ చేయడానికి. ఒకసారి ట్రై చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఆ రోజే మా బ్రదర్ అయితే వచ్చాడు. ఆ రోజు వస్తూ వస్తూ ఐస్ క్రీమ్ తెచ్చాడు. ఈ మంచు కాలానికి తినడం ఆ రోజు నైట్ కల్లా ఫుల్గా జలుబు అయితే ఎక్కేసింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
ప్రీవియస్ వ్లాగ్స్ చూడకపోతే చూడండి, అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you.